పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం సోమనపల్లి గ్రామానికి చెందిన కత్తెరమల్ల రాజేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భర్త కత్తెరమల్ల రాజలింగయ్య స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎంతో మంది నిరుపేదలకు, మతిస్థిమితం లేని వారికి, వికలాంగులకు సహాయ సహకారాలు చేస్తున్నారు. అతని సేవలను గుర్తించిన కొన్ని సంస్థలు అతనికి సేవారత్న, నంది అవార్డు ఇవ్వడం జరిగింది. సేవల్లో భాగంగా పొట్యాల గ్రామంలో బరిగల మల్లయ్య దంపతులు పక్షవాతం వ్యాధితో మంచాన పడి లేవలేని పరిస్థితిని తెలుసుకున్న రాజేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ కత్తెరమల్ల రాజలింగయ్య ఐదు వేల విలువ గల నెలకు సరిపడు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎం మాధవి, మాజీ సర్పంచ్ వేల్పుల సాంబయ్య పాల్గొన్నారు.
పోయిన తల్లి అయ్యా, నా కొడుకుని ఇద్దరు.
ఇద్దరు పరిస్థితి ఒక్కటి సరే.
అటు ఉండు. పో.
నువ్వు ఒక్కరి కొద్ది
బాబు ఉండు, ఫోటో ఏమైనా ఇస్తుందా అమ్మాయికి?
డాడీ, నాకు తీసుకో.
మళ్ళీ
నా నుంచి ఇగో.
ఇప్పుడు బయట మంచిగా బయట రాదు కదా, తీసుకోపోదు మంచిగా కదా.
ఆ, కాలు కూడా లేస్తలేదు, చేతులు లేస్తలేదు.
నేను ఒక ఒక పెద్ద టైగర్ అంటే మంచి మంచి జీవం చేసింది.
ఉమ్, అట్లా ఉండాలి.
ఇక మనం ఎవరి పరిస్థితి ఉంటుందో చెప్పు.
ఎప్పుడు ఏం జరిగేది తెలియదు ఏది.
అంతే, మనిషి జీవితంలో ఎవరు సామెత ఉంది, ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అనేటువంటి చేసినటువంటి మనిషి అలవాటు అయిపోయినారు.
ఉమ్, అవును.
మీరు అక్కడ
చేయబట్టు.
ఇది కూడా ఉంచుకో మామ.
అంతలేదు.
ఈరోజు ఇది స్వర్గీయ శ్రీమతి కత్తెరమళ్ళ రాజేశ్వరి సేవా ట్రస్ట్ వారి సౌజన్యంతో పుట్టెల గ్రామస్తులైన బరల మల్లయ్య గారు, వారి అదే వాళ్ళ భార్య గారు ఇద్దరికి పక్షవాతం వచ్చి వాళ్ళు దీనస్థీన పరిస్థితులు ఉన్నందున వారికి మనము మా సేవా ట్రస్ట్ వారికి నా nineteen eighty four eighty five tenth class batch మా క్లాస్మేట్స్ కూడా అందరూ దీనికి సహకరించి వారి సహకారంతో వీరికి కనీసం ఒక నెల పైబాటు సామాన్లు కుటుంబ నిత్యావసర వస్తువులు ప్రతి వస్తువు తీసుకురావడం జరిగింది. మరి వీళ్ళ పరిస్థితి రేపు ఎవరికైనా అదే పరిస్థితి వస్తుంది. ఇలా మనం మంచిగా సంబరపడడం కాదు. మరి మల్లయ్య అంటే ఒకప్పుడు చాలా మందికి సాయం చేసిన వ్యక్తి, ఎన్నో పంచాయతీలు చేసి ఆయనకు ఉన్న దాంట్లో కొంత సాయం చేసిన వ్యక్తి ఈరోజు కుటుంబం ఈ రకంగా కావడానికి కారణము మరి ఈ మధ్యలోనే వీళ్ళ కోడలు కూడా జరిగిపోవడము, వాళ్ళ కొడుకు పోవడము, ఆయనకు తొంభై సంవత్సరాల తల్లి ఉండడము, ఈయనకు ఆ చిన్న కొడుకు ఒకటే కుటుంబంతో భారం వేసుకొని ఆయన మానసికంగా చాలా కుంగిపోతుంది. కాబట్టి ఈ మధ్య నేను వీళ్ళ ఇంటికి వేరే అవసరం నిమిత్తం రావడం.